ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో హృదయ వేదనలతో ఉంటూ ఈ లోకములో అనాథలుగా ఎంతో దుఃఖముతో ఉన్నామని చింతించుచు కన్నీరు విడుస్తున్నారా? ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మను అనాథలనుగా విడవకుండా మీలో నివసించుటకు, మిమ్మను రక్షించుటకు ప్రభు ఈ లోకానికి దిగివచ్చాడు. మన ప్రభు వేదనలో మునిగి ఉన్న మీ హృదయాలను, దానిలో ఉన్న కారణాలను చూడగలిగిన శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియులారా, ఆయన ప్రేమ మనలను ఎన్నిటికీ విడదు. ఆయన మనలను సంరక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి నేడు శ్రమల ద్వారా మీరు బాధతో ఉన్నట్లయితే, ఈరోజు ఆయన యొద్దకు వచ్చి నివసించినట్లయితే ఆయన మిమ్మల్ని ఎన్నటికీ అనాథలనుగా విడువడు, ఎడబాయడని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ జీవన పోరాటములో సమస్యల వలయములో చిక్కుకొని ఒంటరిగా మిగిలిపోయాను అని బాధపడుచున్నారు. కానీ మీరు ఒంటరి వారు కాదని, దేవుని దివ్యశక్తి మీలో ఉన్నదని, ఆయన ఆత్మ మీలో ఉండగా మీరెన్నడూ ఒంటరి వారు కాదని, అనాథలుగా విడవబడరని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒంటరి వారము, మాకెవరు లేరు అని బాధపడకుండా దేవుని ఆత్మ మీకు తోడుగా ఉండి అనుక్షణము కాపాడుతుందని గ్రహించి ఆయన చెప్పిన మాటల ప్రకారము జీవించడానికి ప్రయత్నించండి. ప్రియులారా, ప్రార్థించండి. మీలో ఉన్న శక్తి ఈ లోకానికి కనబడదు. కాబట్టి ఈ లోకస్తులు మీలో ఉన్న శక్తిని గ్రహించలేరు, కానీ మీరు గ్రహించగలరు. అందుకే మీరు ఆయన స్వరమును వినగలరు, కార్యముల ద్వారా ఆయన స్పర్శని గ్రహించగలరు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండి ముందుకు సాగిపోవాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు.
ప్రియులారా, ఈనాటి ప్రపంచంలో ఉన్న సంబంధాలను గురించి ఆలోచిస్తేనే భయముగా ఉంటుంది. మిక్కిలి సమాధానంగా ఒక బంధమునకు టాటా బై బై అని చెప్తున్నారు. ప్రత్యేకముగా పురుషులను నమ్మి మోసపోయిన స్త్రీలు, అలాగే స్త్రీలను నమ్మి మోసపోయిన పురుషులే అధికం. ప్రియులారా, జీవితంలో చివరి వరకు కలిసి ఉంటాను అని చెప్తున్నారు, కానీ మధ్యలో విడిచి వెళ్ళిపోతున్నారు. అందులోనూ ఈ రోజుల్లో సమూహ వెబ్సైట్లు, నకిలీ ఖాతాలు ప్రారంభించి ఆశ కలిగించే మాటలు మాట్లాడి వారి పని పూర్తి అయిన వెంటనే వదిలి వెళ్ళిపోయేవారు అనేకులను మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు యొక్క భూ సంబంధమైన జీవితకాలము పూర్తి అయినప్పుడు ఆయన శిష్యులకు టాటా చెప్పి విడిచి వెళ్ళిపోలేదు. బదులుగా ఎప్పటికీ దగ్గరే ఉండులాగున పరిశుద్ధ ఆత్మను మన కొరకు పంపించాడు. యేసు క్రీస్తు ప్రభు తాను చెప్పినట్లే తండ్రి యొద్దకు వెళ్ళి పరిశుద్ధాత్మని మన కొరకు పంపించాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి సకల సత్యము లోకానికి అనుదినము మనలను నడిపిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియులారా, యేసు క్రీస్తు వలె ఈ భూమిలో ఎవరు మనలను ప్రేమించలేరు. ఆయన మనలను మధ్యదారిలో విడిచిపెట్టి వదిలి వెళ్ళేవాడు కాదు. ప్రభువైన యేసుకు మనకు ఉన్న సంబంధం గురించి ఆలోచించి మనము ఉత్సాహపడాలి. దానికి గల కారణము ఆయన మనతో ఈ భూమి మీద జీవించే జీవితం మాత్రమే కాదు, పరలోక రాజ్యానికి చేరు వరకు మనతో ఉండి మనలను నడిపిస్తాడు. అందువలన మనం ఆందోళన పడవలసిన అవసరం లేదు. మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నను మనలను త్రోసివేయకుండా చేరదీసుకొని నడిపించేవాడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అందుకే ఆయనపై ఆనుకొని జీవించాలని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనకు గుర్తు చేస్తున్నాడు. అదే విధముగా యేసు క్రీస్తు ప్రభు మనతో చేసిన వాగ్దానాన్ని మరొక మారు మీకు గుర్తు చేయాలని ఆశ కలిగి ఉన్నాను. మిమ్మను అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును అంటున్నాడు. బహుశా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఒంటరితనములో జీవిస్తున్నారేమో, భయపడకండి. యేసు క్రీస్తు ప్రభు మీకు ఒక మంచి శుభవార్తను చెప్పాలని ఆశ కలిగి ఉన్నాడు. సదాకాలము ఆయన మీకు తోడుగా ఉంటానని ధైర్యము చెప్పుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడకుండా ఆయననే హత్తుకొని ఉండండి. ఎందుకంటే అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు అన్న ఈ వచనము ప్రకారమైతే యేసు క్రీస్తు ఘోర శిలువ పైన అనుభవించని శ్రమలే లేవు. మన కొరకు సమస్త వేదనను అనుభవించాడు. ఆయన మన కొరకు మరణించి మూడవ రోజున పునరుత్థానుడై లేచాడు. పరలోకమునకెక్కి పరమ దేవుని కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నాడు. ఆయన మనకు ఆదరణ కలగజేస్తానని వాగ్దానము చేసిన దేవుడు. దేవుని వాక్యము సెలవిచ్చినదేమనగా, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉంచుటకు మన కొరకు తన్ను తాను అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను అన్న వచనము ప్రకారము ఆయన ప్రేమ ఎంత అపారమైనదో ఇప్పుడైనా వాక్యము వినిచిన్న మీకు అర్థమవుతుందా? మన పైన ఎంత గాఢమైన ప్రేమ కలిగి ఉంటేనే కదా ఆయన ప్రాణాన్ని మన కొరకు త్యాగము చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకండి. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు నమ్ముకున్న యేసు ప్రభు ఎన్నటికీ మిమ్మలను అనాథలనుగా విడిచిపెట్టడు. మీరు ఒంటరిగా ఉంటున్నారని, మీకెవరు తోడు లేరని బహుశా మీరేడుస్తున్నారేమో. యేసు క్రీస్తు ప్రభు కూడా ఒంటరితనమును ఈ త్రోవలో ప్రయాణించాడనే విషయాన్ని మర్చిపోయారా? మీరు భయపడకూడదని మీకు ధైర్యము చెప్పుట కొరకు యేసు క్రీస్తు ప్రభు ఏమంటున్నాడో గమనించండి. నన్ను పంపినవాడు నాకు తోడయున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. మరియు నేనును నా తండ్రియు ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. మరియు ఆయన మిమ్మును అనాథలుగా విడిచిపెట్టడు, ఆయన మీలోనే మీతోనే నివసిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుని ప్రేమ కూడా ఎన్నటికీ మారనిది. ఆయన మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన ఒకనాటికి మనలను మరచువాడు కాదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఈలాగు వ్రాయబడి ఉన్నది, నిన్ను ఏమాత్రము విడువను, నిన్నెన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎల్లప్పుడూ మిమ్మను విడిచివాడు కాదు. ఆయన ప్రేమ మీ నుండి ఎన్నటికీ ఎడబాయదు. ఆయన నిత్యము మిమ్మలను అనాథలనుగా విడువడు. సాధు సుందర్ సింగ్ వలె మిమ్మను అనాథలనుగా విడవకుండా మీతో కూడా నివసిస్తూ మీతో నడుస్తాడు. మిమ్మను తన హస్తముతో ఆదరించి మిమ్మను పరవశింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయనలో ఏ మార్పు లేదు. ఆది నుండి నేటి వరకు ఆయన మనస్సు మారలేదు, ఆయన ప్రేమ మారలేదు, ఆయన శక్తి మారలేదు. సిలువ మరణము పొందునంతగా తగ్గించుకొనినను ఆయన ఉగ్రతలో కూడా మార్పు లేదు. కానీ ఆయన ప్రజలలో మార్పు ఉంది. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును అని లేఖనము సెలవిచ్చినట్లుగా ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదీ చేయలేడు. ఆనాడు ఐగుప్తు బానిసత్వము నుండి ఇశ్రాయేలీలను వాగ్దాన భూమికి నడిపించడానికి పరమును విడిచి వచ్చిన దేవుడు కుమారునిగా పాపపు బానిసత్వము నుండి మానవాళిని విడిపించడానికి ఈ లోకానికి వచ్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మనలను అనాథలనుగా విడిచి వెళ్ళలేదు. కానీ ఎందరూ ఆయనను అంగీకరించిరో వారిని సర్వసత్యములోనికి నడిపించడానికి సత్యస్వరూపి అయిన ఆత్మ మన యొద్దకు పంపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచి తిని. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించున్నాను. ఇది యేసు ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు తన వారి కొరకు చేసిన ప్రార్థన. ఆయన మనలను అనాథలనుగా విడవలేదు. అనేకులు ప్రస్తుత దినాలలో సులువుగా చెప్పేటటువంటి సాకు ఏమిటంటే, మమ్మను నడిపించేవారు లేరు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది సరి అయిన సమాధానము కాదు. ఇంకా కొంతమంది కాలము మారిపోతుంది, కాలముతో పాటు మనము కూడా మారాలి అంటారు. సృష్టి మొదలుకొని నేటి వరకు ఏమి మార్పు జరిగింది? ఒక్కసారి ఆలోచన చేద్దాం. వేప చెట్టుకు వేపకాయలే కాస్తున్నాయి, తాటి చెట్టుకు తాటికాయలే కాస్తున్నాయి, మామిడి చెట్టుకు చింతకాయలు, జామ చెట్టుకు మునగకాయలు రావడం లేదు కదా. సూర్యుడు ఈ క్షణము వరకు తూర్పున ఉదయించి పడమరనే అస్తమిస్తున్నాడు.
అంతే కాని దానికి భిన్నంగా దక్షిణాన ఉదయించడం లేదు కదా. సృష్టిలో సమస్తము దేవుడు ఆదిలో ఏమి చేయమని చెప్పాడో అవే పనులు క్రమము తప్పకుండా నేటి వరకు పనిచేస్తున్నాయి. కానీ మనిషిలోనే మార్పు. ఒకప్పుడు తల్లిదండ్రులను చూసి పిల్లలు భయపడేవారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు పిల్లలను చూసి తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఒకప్పుడు పిల్లలు మాట వినకపోతే తల్లిదండ్రులు కొట్టేవారు. కానీ భయంకరమైన విషయం ఏమిటంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఆస్తిని పంచి ఇవ్వకపోతే వారిని భయంకరముగా వారి పిల్లలే కొడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, టెక్నాలజీ ఎంత పెరిగిపోయినా, ఎన్ని ఫ్యాషన్లు వచ్చినా, మనిషిలో ఎంత మార్పు వచ్చినా దేవుడు మాత్రము మారలేదు. ఆయన ప్రేమలో మార్పు లేదు. భాషను బట్టి, సంస్కృతిని బట్టి బైబిల్ మారలేదు. ప్రపంచంలో ఏ భాషలో బైబిల్ చదివినా అదొకటే బోధిస్తుంది, పాపము చేయవద్దు అని. దేవుని శక్తి సామర్థ్యాలు తెలుసుకున్నవారు కాబట్టి అబ్రహాము దేవునితో స్నేహము చేశాడు. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. దావీదు దేవుని హృదయానుసారునిగా జీవించాడు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయుందరు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆనాడు దేవునితో నడువని వారికి శిక్ష పడింది. ఈనాడు ఆత్మచేత నడిపించబడని వారికి శిక్ష పడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ కష్టములో ఉన్నా, ప్రపంచంలో ఏ మూల ఉన్నా యేసయ్య అని ఒక్క పిలుపు పిలువు, ఆయన నిన్ను నడిపించడానికి నీ చేయి పట్టుకుంటాడు. కాబట్టి విశ్వాసము కలిగి ఆయన నానుకొని ఆయననే రక్షకునిగా కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, సిలువలో నీవు ప్రేమ కనపరిచినందుకై నీకే మా కృతజ్ఞత వందనాలు. అయ్యా, మా మనస్సు ఆత్మదేహాన్ని నీ పాదపీఠంపై ఉంచుతున్నాం.
నీ ప్రేమ ద్వారా మమ్మను కప్పము. అయ్యా, ఈ లోక మానవుల ప్రేమ కొరకు తపించిపోయే మాకు నీ వీడని ప్రేమను మా పట్ల కనపరచుము. సర్వోన్నతుడవైన తండ్రి, నీకు మేము బిడ్డలముగా జీవించుటకు సహాయము చేయము. అయ్యా, ఈరోజు మా జీవితాలను నీ ప్రేమ గల హస్తాలకు అప్పగించుకొనుచున్నాం. తండ్రి, దయతో నీ ప్రేమను రుచి చూచి వారలముగా మమ్మను మార్చుము. దేవా, నీవు మమ్మను ఎన్నటికీ నీ చేవిడకుండా కాపాడి సంరక్షించుము. అయ్యా, ఈ లోకములో ఎవరు మమ్మను విడిచినను నీవు విడవకుండా ఎడబాయకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు నీ శిష్యులను బలపరిచినట్లుగానే దహించే అగ్నివలె నీ అభిషేకమును ఈరోజు మా మీద కుమరించుము. దేవా, నీ సంతోష గానములతో మా హృదయాన్ని నింపి నీ సన్నిధి మాలో నివసింపజేయము. ప్రభువా, నీవు వాగ్దానము చేసినట్లుగానే నీవు మా వద్దకు తిరిగి వచ్చి మమ్మలను మరలా నీ అభిషేకముతో, పరిశుద్ధాత్మ శక్తితో మరియు నీ వరములతో నింపుము. దేవా, నీ యొక్క విలువైన ఆశీర్వాదాలతో మమ్మను కప్పి బలపరచుము. తండ్రి, మేము ఇకపై ఒంటరిగాను లేదా విఫలమైనట్లు అనాథలుగా తలంచకుండా ఎప్పుడు నీవు మాతోనే మరి మా మధ్యలోనే నివసించున్నావని భావించినట్లుగా పరిశుద్ధాత్మ శక్తి మా మీదికి దిగివచ్చినట్లు చేసి నీ అందు నింపబడే విశ్వాసము, ఆనందము మరియు ప్రేమతో నిండిన నూతనమైన వారిగా మమ్మను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయము. అయ్యా, గడిచిన కాలమంతా వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనులాగున ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని బిడ్డలు తొలగకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేయుచున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించుమని వేడుకొనుచున్నా.
దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. వారి మనవులను కూడా మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.